హైదరాబాద్లో మూసీ మహా ఉగ్రరూపం, జలదిగ్బంధంలో పలు కాలనీలు. మూసీ వరదలో మహాత్మా గాంధీ బస్ స్టేషన్, బస్సుల రాకపోకలు బంద్, ప్రయాణికుల ఇబ్బందులు. ప్రమాదకర స్థితిలో ముసారాంబాగ్ బ్రిడ్జ్, లోతట్టు ప్రాంతాల ప్రజల తరలింపు. ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ కు పోటెత్తిన వరద, నీటిని దిగువకు విడుదల చేస్తున్న అధికారులు. 17 జిల్లాలకు ఆరెంజ్, 16 జిల్లాలకు ఎల్లో అలర్ట్. తెలంగాణలో 2 రోజులు అతి భారీ వర్షాలు. నేడు తీరం దాటనున్న వాయుగుండం, ఏపీలో 4 రోజులు జోరు వానలు. తెలంగాణలో 42% బీసీ రిజర్వేషన్లపై జీవో విడుదల. ఇవాళ డీజీపీ, సీఎస్లతో ఎన్నికల సంఘం భేటీ. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక నేడు రేవంత్ సమావేశం. కాంగ్రెస్ అభ్యర్థి ఎవరనే దానిపై చర్చించే ఛాన్స్. శిల్పారామంలో నేడు తెలంగాణ టూరిజం కాంక్లేవ్, కొత్త ప్రాజెక్టులు ఆవిష్కరించనున్న సీఎం రేవంత్. నేడు దేశవ్యాప్తంగా BSNL 4G సేవలు ఒడిశాలో ప్రారంభించనున్న ప్రధాని మోదీ. త్వరలోనే గాజాతో కీలక ఒప్పందం, బందీలను వెనక్కి తీసుకొస్తామన్న ట్రంప్. సూపర్ ఓవర్లో శ్రీలంకపై భారత్ గ్రాండ్ విక్టరీ. ఆసియా కప్లో అభిషేక్ హ్యాట్రిక్ హాఫ్ సెంచరీ.